నమస్తే, welcome to A D N news. Nandyal one town police station పరిధిలోని కోట వీధిలో బైక్పై వచ్చిన ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఆదిలక్ష్మి అనే మహిళ మెడలోని ఐదు తులాల బంగారు చైన్ను అపహరించుకొని పరారయ్యారు. డోన్కు చెందిన ఆదిలక్ష్మి పట్టణంలోని జగజ్జననీ దేవి ఆలయాన్ని సందర్శించుకొని కోట వీధిలోని తమ బంధువుల ఇంటికి వెళ్తుండగా మార్గం మధ్యలో ఆదిలక్ష్మి వెనకవైపు నుంచి బైక్పై వచ్చిన ఇద్దరు ఆగంతకులు మహిళ మెడలోని ఐదు తులాల గొలుసును లాక్కొని పరారయ్యారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
అంత వచ్చినారు.
లేకుంటే నీకు అంత సెడల్లో అంత గుంజాలంటే గుంజలేరు. వాళ్ళు ఏదో చేతులలో కూడా పెట్టుకొని ఉంటారు, లేకుంటే అంత.
ఇక్కడ ఎవరున్నారు మీకు?
మా ఈయనే సార్, ఈ ఇల్లు సార్.
ఇదో ఇన్ని ఈ గేటు ఈ గేటు సార్, ఇదో ఇల్లు సార్, కాంపౌండ్ సార్, గుడి పక్కనే సార్.
అదే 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 ఇల్లు సార్ అది. గేట్ ఓపెన్ చేసింటే లోపల పోవాలి.
ఇంకా నాలుగు అడుగులే.
ముందు ముందు పోయి చూడు, మనం ఏమన్నా
మా అత్తమ్మ ఉండింది,
ఇదో ఇక్కడే, ఇదో దీని పక్కనే సార్, ఇది మొత్తమే సార్ జరిగేది.
కెమెరాలు ఏదైనా ఉంటే.
ఇంకా
నేను రెండు బుట్ట పట్టుకున్నా, బుట్ట పట్టుకున్నా ఇట్లా నాకు ఇట్లా చూసినారు.
అవునవును, అంతేనా?
నాకు గొలుసు ఇట్లా వచ్చినారు, ఎదురు వచ్చినారు, ఎదురు వచ్చి పోయినారు.
వాళ్ళు ఎదురు వచ్చినారా ఇట్లా? ఉమ్.
ఆ పాప వచ్చేసరికే లేదు సార్ ఇంకా.
నా చే గొలుసు తీసుకున్నా, నా గొలుసు తీసుకుపోయినారు అత్త అన్న. నేను ఆడ వాళ్ళు పొంగనాలు వేసి ఆడ వరకు పోయినాక బుట్ట ఇక్కడే పెట్టేసిన. ఆడ హోటల్ ఉంది కదా సార్, వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. నేను ఆడ వరకు పోయే లోపల ఇంకా వాళ్ళే అక్కడ వాళ్ళు వచ్చేసినారు.
ఆడున్నాము. నేను ఇంత దూరం ఉంటారు సార్ అంతే. ఇంకా వాళ్ళు ఈమె ఎనుకునేది ఇట్లా అమాయకం జగజ్జనని.
యాడికి ఇంకా ఎక్కడ ఎక్కడికి పోయిస్తాను? గుడికేనా? ఏం బట్టలు వేసుకున్నారు? ఏదన్నా మన వాళ్ళు ఏం
అవన్నీ కనిపెట్టలేదు. వాళ్ళు ఎంబడి బర్రను పట్టుకోపోయినారంట బండి. ఇంకా అటు ఎంత ఎడగనుకుంటాం సార్. అది పగులన్న కాదు, ఏదో చూస్తే కానొస్తాయని ఎటైనా.
ఏజ్ కూడా ఎక్కువ, నైన్టీన్ ట్వంటీ. అది నాకు అర్థం కాదు సార్. ఆమె ఇప్పుడు చైన్ లాక్కుంటాను కదా, ఆమె అరుస్తుంది ఏ అని నాకు అర్థం కాలేదు. తగ్గ రెండు మూడు సార్లు చెప్పి చైన్ నేను తిప్పిన వెళ్ళిపోయారు.
దండం పెట్టుకొని వాకిలికి వచ్చినారు.
పడిపోతే బెంగళూరులో వాకిలి పోయినారు. కొడుకు కడుపుతో తొమ్మిది నెలలని చేసుకోలేదని ఈమె పోయింది. పోయి సాయంత్రం వాకిలికి అంత దూరం పోతానే బాగా ఇట్లనే వెళ్తారు, మనుషులు ఉంటారు. పోతానే ఇద్దరు పిల్లలు వచ్చి ఇట్లనే లాక్కొని.